కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత జాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. నారాయణీయం, నారాయణ భట్టతిరి గారు చేసినటువంటి నారాయణీయాన్ని దాన్ని అంతా కూడా ఆధారంగా చేసుకుని భట్టతిరి గారు మనకి ఆయన పొందేటటువంటి ఆ వ్యాధి తాలూకు బాధతోటి ఎంతో బాధను అనుభవిస్తూ కూడా ఎక్కడ కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని, కృష్ణ జననాన్ని, దశావతారాలని ఇవన్నీ కూడా మనకి చక్కగా స్పష్టంగా శ్లోకాల రూపంలో అందజేశారు. మనము శకటాసుర సంహారానికి వచ్చాం. 42వ దశకం. ఒక్కొక్క దశకంలోనూ ఒక్కొక్క గొప్ప విశేషాలని వారు మనకి తెలియజేస్తున్నారు. కదాపి జన్మర్క్షదినే తవ ప్రభో నిమంత్రిత జ్ఞాతి వధూ మహీసురా మహానసస్యాం సవిధే నిధాయ సా మహానసాదౌ వవృతే వ్రజేశ్వరీ. కదాపి జన్మర్క్షదినే తవ ప్రభో నిమంత్రిత జ్ఞాతి వధూ మహీసురా మహానసస్యాం సవిధే నిధాయ సా మహానసాదౌ వవృతే వ్రజేశ్వరీ.
కదాపి జన్మర్క్షదినే తవ ప్రభో నిమంత్రిత జ్ఞాతివధూ మహీసురా మహానసస్యాం సవిధే నిధాయ సా మహానసాదౌ వవృతే వ్రజేశ్వరి. ఒక రోజున శ్రీకృష్ణుడు పుట్టినరోజు, ఆ రోజు ఆవిడ ఏం చేశారంటే యశోదాదేవి బంధువుల్ని, ఉన్నటువంటి గోప బాలకుల్ని, గోపికలని అందరినీ కూడా ఈరోజు కృష్ణుడు పుట్టినరోజు, అందుకని మీరందరూ కూడా ఈరోజు మా ఇంటికి రండి, పిల్లవాడికి చక్కగా దిష్టి తీసి కాస్త అక్షింతలు వేసి ఆశీర్వదించండి అని చెప్పి పిలిచింది అందరినీ. అక్కడి నుంచి తిరుగుతూ ఉంటాడుగా పిల్లవాడు అందాకాను, అటు గోశాలలోనూ ఇటు దొడ్లో అంతా పెరట్లోనూ అంతా తిరుగుతున్నాడు. అక్కడ ఏం చేసింది పిల్లవాడు, ఆ పిల్లలందరూ ఆడుకుంటుంటే ఈ కృష్ణుడు కూడా ఆడుకుంటాడు అని చెప్పేసి అక్కడి నుంచోబెట్టి ఒక బండి దగ్గర ఆవిడ వంట ఇంట్లోకి వెళ్ళింది. తతో భవత్రాణ నియుక్త బాలక ప్రభీతి సంక్రందన సంకులారవై విమిశ్రమస్రావి భవ సమీపతః పరిషుటద్దారు చటచ్చటారవః. తతో భవత్రాణ నియుక్త బాలక ప్రభీతి సంక్రందన సంకులారవై విమిశ్రమస్రావి భవ సమీపతః పరిషుటద్దారు చటచ్చటారవః. తతో భవత్రాణ నియుక్త బాలక ప్రభీతి సంక్రందన సంకులారవై విమిశ్రమస్రావి భవ సమీపతః పరిషుటద్దారు చటచ్చటారవః. పిల్లవాడిని ఇక్కడ దిగబెడుతున్నాను, కాస్త పిల్లలు మీరందరూ చూస్తూ ఉండండి అని చెప్పి గోపాలకులకి అందరికీ కూడా చెప్పి ఆవిడ లోపలికి ప్రవేశించింది. ఆవిడ లోపలికి పని చూసుకుంటూ ఉండగా కాసేపట్లోనూ పెద్ద పెద్ద ఆహాకారాలతోటి గోపాలకులందరూ కూడా అరుస్తున్నారు. అదే సమయంలో సమీపంలో ఉన్నటువంటి పెద్ద కర్ర దుంగలు విరిగి పడుతున్నటువంటి శబ్దం ఒకటి వినిపించింది లోపలికి. ఏమైందా అని చెప్పి ఆశ్చర్యంగా బయటికి వచ్చింది. తతస్తదా కర్ణన సంభ్రమశ్రమా ప్రకంపి వక్షోజభరా వ్రజాంగనాః భవంతమంతర్దదృశ సమంతతో వినిష్పతద్దారుణదారుణం మధ్యమగ. తతస్తదా కర్ణన సంభ్రమశ్రమా ప్రకంపి వక్షోజభరా వ్రజాంగనాః భవంతమంతద్దదృశుః సమంతతో వినిష్పతద్దారుణదారు మధ్యమగ. తతస్తదా కర్ణన సంభ్రమశ్రమా ప్రకంపి వక్షోజభరా వ్రజాంగనాః భవంతమంతద్దదృశుః సమంతతో వినిష్పతద్దారుణదారు మధ్యమగ. ఆ భయంకర శబ్దాలు విన్నటువంటి గోపికా స్త్రీలు, అలాగే అక్కడ ఉన్నటువంటి గోపబాలకులు అందరూ కూడా ఆయాసపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చి చెల్లా చెదరుగా పడి ఉన్నటువంటి ఆ కర్ర దొంగల మధ్యలో ఏమీ తెలియనట్లు అమాయకంగా ఉన్నటువంటి ఆ మూర్తి, నారాయణమూర్తి, ఆయనని చూసి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇదేమిటి మనం అందరం ఇంత కంగారు పడిపోతున్నాము, ఆ శబ్దం ఏమిటి అంత ఎక్కువగా వచ్చింది, ఈ శబ్దాన్ని చూసి ఈ పిల్లవాడు చెలించను కూడా చెలించట్లేదు, ఎంతో చక్కగా ఏమీ ఎరగనట్లు చిద్విలాసంగా సంతోషంగా ఉన్నాడే పిల్లవాడు అని చెప్పేసి ఆశ్చర్యపోయి వాళ్ళందరూ కూడాను ఆ బాలకృష్ణుణ్ణి చూస్తున్నారు. శిశోరహో కిం కిమభూది తద్ధృతం ప్రధావ్యనంద పశుపాశ్చ భూసురాః భవంతు మాలోక్య యశోదయా ధృతం సమాస్వసన్నసృజలార్ధలోచనా. శిశోరహో కిం కిమభూది తద్ధృతం ప్రధావ్యనంద పశుపాశ్చ భూసురాః భవంతు మాలోక్య యశోదయా ధృతం సమాస్వసన్నసృజలార్ధలోచనా. శిశోరహో కిం కిమభూది తద్ధృతం ప్రధావ్యనంద పశుపాశ్చ భూసురాః భవంతు మాలోక్య యశోదయా ధృతం సమాస్వసన్నసృజలార్ధలోచనా. అదే సమయానికి యశోద ఏం చేశారు, గబగబా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమిటి ఇంత కోలాహలంగా అందరూ అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు, పెద్ద పెద్ద చప్పుళ్ళు వినిపిస్తున్నాయి, ఈ హడావిడిలో నా పిల్లవాడు ఏమైపోయాడు, చంటివాడు అని చెప్పేసేసి ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చి నా పిల్లాడికి ఏమైంది అని ఆదుర్దాగా అరుస్తూ లోపటి నుంచి వచ్చింది ఆవిడ. ఇదంతా చూస్తున్నటువంటి నందుడు, ఇతర గోపాలకులు, బ్రాహ్మణోత్తములు ఎంతో దుఃఖిస్తూ పరమాత్ముడి దగ్గరికి వచ్చారు. అక్కడ యశోదాదేవి ఒడిలో క్షేమంగా ఆడుకుంటున్నటువంటి కృష్ణుణ్ణి చూసి వాళ్ళందరూ కూడా నెమ్మదిగా ఊపిరి పీల్చుకున్నారు. కస్కోను కౌతుస్కుతయేష విస్మయో విసంకటం యశ్చకటం విపాటితం న కారణం కించిదిహేతి తే స్థితాః స్వనాసికాదత్తకరాస్వదీక్షకాః. కస్కోను కౌతస్కుత ఏషమవిస్మయో విసంకటం యశ్చకటం విపాటితం న కారణం కించిదిహేతి తే స్థితాః స్వనాసికాదత్తకరాస్వదీక్షకాః. కస్కోను కౌతస్కుత ఏషమవిస్మయో విసంకటం యశ్చకటం విపాటితం న కారణం కించిదిహేతి తే స్థితాః స్వనాసికాదత్తకరాస్వదీక్షకాః. ఇదేంటి చాలా ఆశ్చర్యంగా ఉన్నది, ఇంత పెద్ద చెక్కల బండి ముక్కలు ముక్కలుగా అయిపోయింది, దీనికి కారణం ఏమిటి? అవి పగలగొట్టాలి చెక్కల్ని, ఏదన్నా ఒక గొడ్డలితోటో దేనితోటో రంపంతోటో కోస్తేనే కానీ అవి ముక్కలు కావు. అటువంటిది ఎవరు ఏమీ చేయకుండా ఇదంతా ముక్కలుగా ఎలా అయిపోయింది, దీనికి కారణం ఏమిటి అని ఆశ్చర్యంతో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశ్చర్యపోయి ముక్కున వేలు వేసుకుని చూస్తున్నారట. ఎలా జరిగింది అసలు ఇదంతాను, ఈ పిల్లవాడు ఏమీ కాకుండా ఎలా బయటపడ్డాడు, అంతంత చప్పుళ్ళు అయ్యాయి, కనీసం ఉలికి కూడా పడలేదేంటి అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. కుమారకస్యాస్య పయోధరార్థినః ప్రరోదనే లోలపదాంబుజాహతం మయా మయా దృష్టమనోవిపర్యగాత్ ఇతి సపాలక బాలకా జగుః. కుమారకస్యాస్య పయోధరార్థినః ప్రరోదనే లోలపదాంబుజాహతం మయా మయా దృష్టమనోవిపర్యగాత్ ఇతి సపాలక బాలకా జగుః. కుమారకస్యాస్య పయోధరార్థినః ప్రరోదనే లోలపదాంబుజాహతం మయా మయా దృష్టమనోవిపర్యగాత్ ఇతి సపాలక బాలకా జగుః.
వాళ్ళంతా ఆశ్చర్యపడుతున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి గోపబాలకులంతా వచ్చి ఈ పిల్లవాడు పాల కోసం కాళ్ళు ఇటు అటు కొట్టుకుంటూ నేల మీద పడి ఏడుస్తున్నాడు. అప్పుడు అతని కాళ్ళు తగిలి ఒక్కసారిగా ఈ బండి ముక్కలైపోయిందని చెప్పారు. కింద పడిపోయి పాల కోసం కొట్టుకుంటున్నాడండి, పాలు కావాలని కొట్టుకుంటుంటే ఆ కాళ్ళు అటు ఇటు కదపడంలో ఇతని కాలు వెళ్ళి పిల్లవాడి కాలు వెళ్ళి ఆ బండి చక్రాన్ని తగిలింది. చెగిలేసరికి ఒక్కసారిగా ఆ బండి కాస్త ముక్కలైపోయి దాంట్లో ఉన్నటువంటి కర్ర ముక్కలన్నీ కూడా కింద పడిపోయాయి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈ దృశ్యాన్ని మేమందరం కూడా కళ్ళతోటి చూసాము అని స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి గోపకాంతలు గోపాలకులు అందరూ కూడా చెప్పారనమాట. భియా తదా కించిద జానతామిదం కుమారకానామతి దుర్ఘటం వచః భవత్ప్రభావా విదురైరితీరితం మనాగివాసంఖ్యత దృష్టపూతనైః. భియా తదా కించిన జానతామిదం కుమారకానామతి దుర్ఘటం వచః భవత్ప్రభావా విదురైరితీరితం మనాగివాసంఖ్యత దృష్టపూతనైః. భియా తదా కించిన జానతామిదం కుమారకానామతి దుర్ఘటం వచః భవత్ప్రభావా విదురైరితీరితం మనాగివాసంఖ్యత దృష్టపూతనైః. ఈ యొక్క ఈ దివ్య ప్రభావాన్ని, ఈ గొప్పతనాన్ని, పిల్లవాడు కాలు తగిలితే ఆ బండి కాస్త ముక్కలైపోయినటువంటి దాన్ని, అయితే ఈ దివ్య ప్రభావాన్ని గుర్తించలేనటువంటి కొందరు గోపాలకులు వాళ్ళందరూ మిగతా వాళ్ళు చెప్పినటువంటి ఆ వృత్తాంతాన్ని నమ్మశక్యంగా లేదు అని అన్నారు. ఎక్కడైనా పిల్లవాడి కాలు తగిలితే బండి చక్రం అంతా కూడా ముక్కలైపోతుందా? బండి మొత్తం ముక్కలైపోతుందా? పిల్లవాడి కాలు తగిలితే మనమే కదిపితేనే బండి కదలదు, బలవంగా వాటిని ఎద్దుల్ని పెట్టుకుని లాగాలి. అటువంటిది పిల్లవాడి కాలు పూర్తిగా కూడా కాదు, ఆ కొట్టుకోవడంలో పాలు కోసం కొట్టుకునేటటువంటి సమయంలో జరిగినటువంటి ఆ కాలు కుదుపులో వెళ్ళి తగిలిన దానికి ఇంత ముక్కలైపోయిందా, మేము ఎవరు నమ్మమన్నారు. అయితే నమ్మకపోతే నమ్మకపోతే మానేయండి, ఏమీ కాదు, పూర్వం పూతనేమైంది, పూతన కాస్త చచ్చిపోయిందా లేదా, పూత మరణాన్ని చూసినాం కదా, అదే విధంగా ఇక్కడ కూడా జరిగిందయ్యా అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పారు. ప్రవాళతామ్రం కిమిదం పదం క్షతం సరోజరమ్యౌను కరౌ విరాజితౌ ఇతి ప్రసర్పత్కరుణాతరంగితాః తదంగమాపస్పృశురంగనాజనాః. ప్రవాళతామ్రం కిమిదం పదం క్షతం సరోజరమ్యౌ ను కరౌ విరాజితౌ ఇతి ప్రసర్పత్కరుణాతరంగితాః త్వదంగమాపస్పృశురంగనాజనాః. ప్రవాళతామ్రం కిమిదం పదం క్షతం సరోజరమ్యౌ ను కరౌ విరాజితౌ ఇతి ప్రసర్పత్కరుణాతరంగితాః త్వదంగమాపస్పృశురంగనాజనాః. అయ్యో, పగడాల్లాగా ఎర్రగా ఉన్నటువంటి ఈ శిశువు పాదాలకి దెబ్బలు తగిలాయేమో చూద్దాము, ఆ బండి అలా అయిపోయిందంటే పిల్లవాడు కాలేమైందో అని అందంగా ఉన్నటువంటి ఆ చిన్న చేతుల్ని ఒకసారి అందరూ కూడా తడిమి తడిమి చూశారు. ఆందోళన పొందుతూ అందరూ కూడా ఉప్పొంగిన ప్రేమతోటి ఆ దివ్య శరీరాన్ని, ఆ కృష్ణ పరమాత్ముడి యొక్క దివ్య శరీరాన్ని తాకడానికి ప్రయత్నాలు చేసి ఎలా ఉంది ఏమిటి మాకు చూపించండి ఒకసారి, ఎలా ఉన్నాడో పిల్లవాడు, ఆ దెబ్బ తగిలి ఏం కందిపోయాడో అని చెప్పేసి బాధపడుతూ అందరూ తాకడానికి శిశువుని ప్రయత్నం చేస్తున్నారు. అయే సుతం దేహి జగత్పతే కృపా తరంగపాతాత్ పరిపాత మధ్యమే ఇతి స్మ సంగృహ్య పితా త్వదంగకం ముహుర్ముహుర్శ్రిష్యతి జాతకంటకః. అయే సుతం దేహి జగత్పతే కృపా తరంగపాతాత్ పరిపాత మధ్యమే ఇతి స్మ సంగృహ్య పితా త్వదంగకం ముహుర్ముహుః శిష్యతి జాతకంటకః. అయే సుతం దేహి జగత్పతే కృపా తరంగపాతాత్ పరిపాత మధ్యమే ఇతి స్మ సంగృహ్య పితా త్వదంగకం ముహుర్ముహుః శిష్యతి జాతకంటకః. అప్పుడే అక్కడికి వచ్చినటువంటి నందగోపుడు ఏం చేశాడు, ఆ జగత్పతి కరుణా కటాక్షాల వలన పిల్లవాడు క్షేమంగా ఉన్నాడు అని భావించి, ఏది పిల్లవాడిని ఒకసారి ఇటు ఇవ్వండి అని తీసుకుని, ఆ తీసుకున్న వెంటనే అతను హృదయానికి హత్తుకుని ఆనందంతో పులకించిపోతూ పిల్లవాడికి ఎటువంటి ఆపద రాలేదు, క్షేమంగా ఉన్నాడు అని సంతోషపడుతూ మాటి మాటికి ఆ పిల్లవాడిని చూసుకోవడం, గుండెలకు హత్తుకోవడం చేస్తున్నాడు.
అనో నిలీనః కిల హంతుమాగతః సురారిరేవం భవతా విహింసితః రజోపి నో దృష్టమముష్య తత్కథం సశుద్ధసత్వే త్వయి లీనవాన్ ధ్రువం. అనో నిలీనః కిల హంతుమాగతః సురారిరేవం భవతా విహింసితః రజోపి నో దృష్టమముష్య తత్కథం సశుద్ధసత్వే త్వయి లీనవాన్ ధ్రువం. అనో నిలీనః కిల హంతుమాగతః సురారిరేవం భవతా విహింసితః రజోపి నో దృష్టమముష్య తత్కథం సశుద్ధసత్వే త్వయి లీనవాన్ ధ్రువం. బండి రూపంలో వచ్చి శకటాసురుడు నిన్ను సంహరించాలని చూశాడు స్వామి, నువ్వేం చేసావు? అతన్ని ఈ విధంగా హతమార్చావు. శుద్ధ సత్వస్వరూపుడు అయినటువంటి నీలో ఆ రాక్షసుడు పూర్తిగా విలీనమైపోవడంతో అతడు ఎముకల చూర్ణం కూడా ఎక్కడా కనిపించలేదు. ఆ విధంగా ఎక్కడా ఎవరికి కనిపించకుండా ఆ శకటాసుర సంహారం పూర్తి చేసేసావు స్వామి అని అంటున్నారు. ప్రపూజితైస్తత్ర తతో ద్విజాతిభిః విశేషతోలంభితమంగళాశిషః వ్రజం నిజైర్బాల్యరసైర్విమోహయన్ మరుత్పురాధీశరుజాం జహీహి మే. ప్రపూజితైస్తత్ర తతో ద్విజాతిభిః విశేషతోలంభితమంగళాశిషః వ్రజం నిజైర్బాల్యరసైర్విమోహయన్ మరుత్పురాధీశరుజాం జహీహి మే. ప్రపూజితైస్తత్ర తతో ద్విజాతిభిః విశేషతోలంభితమంగళాశిషః వ్రజం నిజైర్బాల్యరసైర్విమోహయన్ మరుత్పురాధీశరుజాం జహీహి మే. నీవు క్షేమంగా ఉండగానే నందగోపుడు బ్రాహ్మణులందరికీ కూడా కానుకల్ని ఇచ్చి గౌరవించి కానుకలు స్వీకరించినటువంటి ఆ బ్రాహ్మణులందరూ కూడా ఆ పిల్లవాడైనటువంటి బాలకుడైనటువంటి కృష్ణుడి దగ్గరకు వచ్చి ఆశీస్సుల్ని ఇచ్చి అందమైన బాల్యచేష్టలు ప్రదర్శిస్తున్నందుకు నందగోకుల వాసులందరూ కూడా ఎంతో సంతోషించి ఈ విధంగా జనులని ఆనందింపజేసావయ్యా గురువాయూపురాధీశ నువ్వు కృష్ణావతారంలో నీ బాల్య చేష్టలతోటి. మరి ఇంత చేసిన వాడివి నా రోగం సంగతి ఏం చేశావని పాపం 42 దశకాల నుంచి అడుగుతున్నారండి ఆయన.
అడిగినా ఆయన విసుగు చెంది కృష్ణుడి గురించి చెప్పడం మానలేదు ఎక్కడాను, చెప్తూనే ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిని బాల క్రీడలన్నీ కూడా చక్కగా చెప్తున్నారు. మనం ఈ 10 శ్లోకాలని ఒకసారి చదువుకుందాము. కదాపి జన్మర్క్షిదినే తవ ప్రభో నిమంత్రిత జ్ఞాతి వధూ మహీసురా మహానసస్యాం సవిధే నిధాయ సా మహానసాదౌ వవృతే వజేశ్వరీ తతో భవత్రాణ నియుక్త బాలకా ప్రభీతి సంక్రందన సంకులారవై విమిశ్రమస్రావి భవసమీపతః పరిష్ఫుటద్ధారుచటచ్చటారవః తతస్తదా కర్ణన సంభ్రమశ్రమా ప్రకంపి వక్షోజభరా వ్రజాంగనాః భవంతమంతర్దదృశుः సమంతతో వినిష్పతద్దారుణదారుమధ్యమగ్ శిశోరహో కిం కిమభూదితద్రుతం ప్రధావ్యనందః పశుపాశ్చ భూసురా భవంతు మాలోక్య యశోదయా ధృతం సమాశ్వసన్నసృజలార్ధలోచనా కస్కోను కౌతుస్కుత ఏష విస్మయో విసంకటం యచ్చకటం విపాటితం న కారణం కించిదిహేతి తే స్థితాః స్వనాసికాదత్తకరా స్వదీక్షకాః కుమారకస్యాస్య పయోధరార్ధినః ప్రరోదనే లోలపదాంబుజాహతం మయా మయా దృష్టమనోవిపర్యగాద్ ఇతి సపాలక బాలకా జగుః భియా తదా కించిద జానతామిదం కుమారకానామతిదుర్ఘటం వచః భవత్ప్రభావా విదురైరితీరతం మనాగివాసంఖ్యతదృష్టపూతనైః ప్రవాళతామ్రం కిమిదం పదం క్షతం సరోజరమ్యౌ ను కరౌ విరాజితౌ ఇతి ప్రసర్పత్కరుణాతరంగితాః త్వదంగమాపస్పృశురంగనజనాః అయే సుతం దేహి జగత్పతే కృపా తరంగపాతాన్ పరిపాతమధ్యమే ఇతి స్మ సంగృహ్య పితా త్వదంగకం ముహుర్ముహుర్శ్లిష్యతి జాతకంటకః అనో నిలీనః కిల హంతుమాగతః సురారిరేవం భవతా విహింసితః రజోపి నో దృష్టమముష్య తత్కథం సశుద్ధసత్వే త్వయి లీనవాన్ ధ్రువం ప్రపూజితైస్తత్ర తతో ద్విజాబ్దిభిః విశేషతో లంభితమంగళాశిషః వ్రజం నిజైర్బాల్యరసైర్విమోహయన్ మరుత్పురాధీశరుజాం జిహీహి మే. నారాయణీయం 42 దశకాలు పూర్తి చేసుకున్నాము. ఎప్పటికప్పుడు అందరూ కూడా చక్కగా స్పష్టంగా నేర్చుకోండి అమ్మా. ఎందుకంటే ఇవన్నీ పూర్తయిపోయాక అడ్మిన్స్ అందరూ కూడా మీకు క్లాసెస్ తీసుకుని ఏ విధంగా సౌందర్యలహరి నేర్పించారో ఆ విధంగా నేర్చుకుంటారు. ఇవన్నీ కూడాను కనీసం ఒక సంవత్సరం సంవత్సరంన్నర సమయం తర్వాత స్పష్టంగా నేర్చుకున్నాక అందరము కూడా గురువాయూరు వెళ్ళవలసి వస్తుంది. అందుకని అప్పటికి స్పష్టంగా అందరూ కూడా నేర్చుకోవడం జరగాలి. 50 దశకాలు పూర్తయ్యాక ఒకసారి ఎక్కడొక్కడ ఏర్పాటు చేస్తాము. అక్కడ ఒకసారి 50 దశకాలని కూడా పూర్తిగా చదువుతాము. అందరూ కూడా స్పష్టంగా చదవడానికి ప్రయత్నం చేయండి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.